Hi friends, welcome back to our channel friends. ఇవాళ అయితే మీకోసం సరికొత్త కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసాము. మా షాప్ వచ్చేసి గుంటూరు వైష్ణవి market, shop number one zero four friends. మాదైతే హోల్సేల్ షాపు. ఇదిగోండి, ఇవాళైతే మనకి గ్యాప్ బార్డర్ అండి. ఇదిగోండి friends, gap border with silver lines fabric అండి. ఇదంతా వీవింగ్ సిల్వర్ ఫ్యా వీవింగ్ వచ్చేస్తుంది. ఇవన్నీ మనకి ప్రజెంట్ రంజాన్ స్పెషల్ ఆఫర్ సేల్స్లో అయితే వచ్చేసాయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది మీకు చిల్లీ రెడ్ లా కనబడుతుందండి, కాకపోతే ఇది చిల్లీ రెడ్ కాదు, బ్లడ్ రెడ్ అండి. మెరూన్ రెడ్, బ్లడ్ రెడ్ అలా వస్తుందండి ఫ్యాబ్రిక్ కలర్ వచ్చేసి. ఫ్యాబ్రిక్ ఇదిగోండి, మనకి గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇదంతా ఇదిగోండి మనకి వీవింగ్ సిల్వర్ వస్తుందండి. మనకి ఇదంతా వీవింగ్ అండి. మొత్తం టిష్యూ చూడండి, టిష్యూ టైప్లో వచ్చేసింది వీవింగ్. శారీ లెంత్ వచ్చేసి మనకు ఐదున్నర మీటర్ అయితే వస్తుందండి. ఇవన్నీ క్యాట్లాగ్ శారీస్. మినిమం మనకి ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఆ రేట్ అయితే ఉంటాయండి. మనం present Ramzan special offer sale అయితే మనం ఈ ఐటమ్ అయితే రిలీజ్ చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకు వచ్చేసి బ్లూ కలర్ అండి, నావీ బ్లూ అండి. అసలు చాలా చాలా బాగుంది క్లాత్ అయితే. అసలు ఇదిగోండి మెత్తగా స్మూత్గా పాల మేగడలాగా ఉంది క్లాత్, పాల మేగడలాగా ఉంది మెత్తగా అసలు. ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా మనకి రంగోలీ జార్జెట్ అండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. మీకు కెమెరాలో లైట్గా ఉందండి, రియల్గా అయితే డార్క్ ఉంది శారీ. కెమెరా కలర్ని క్యాప్ చేయట్లేదు. ఇవన్నీ రంజాన్ స్పెషల్ ఆఫర్ సేల్స్ అండి. లెంత్ ఐదున్నర మీటర్ ఉంటుంది. మీరు వీటిని శారీ పర్పస్ కానీ, long frock long frock purpose కానీ, బోటిక్ పర్పస్ కానీ మీరు ఎలాగైనా సరే వీటిని యూజ్ చేసుకోవచ్చు. ఇది మన దగ్గరకు వచ్చేసి ఫోర్ కలర్స్ అయితే వచ్చేసాయండి. ఎవరికైనా రీసేలర్స్ ఎవరైనా ఉంటే చక్కగా మీరు బండిల్ వైజ్గా బుక్ చేసుకోండి. మనం స్పెషల్ ఆఫర్ కూడా ప్రొవైడ్ చేస్తాము, ప్లస్ కార్గో ఫెసిలిటీ కూడా కల్పిస్తాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి మ్యాంగో ఎల్లో అండి. మనకి కెమెరాలో మామూలు ఎల్లోలా కనబడుతుంది. ఈ కలర్స్ కెమెరా క్యాప్ చేయట్లేదు friends. Minimum thirty percent forty percent అయితే మీరు కొద్దిగా కలర్ చేంజ్ లెక్కేసుకోవాలి. ఎందుకంటే కెమెరాలో లైట్ పడుతుందండి, రియల్గా అయితే డార్క్ ఉంది. కెమెరా ఆ కలర్ డార్క్ కలర్ని క్యాప్ చేయట్లేదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. కెమెరాలో వీడియోలో లైట్గా కనబడుతుంది, శారీ అయితే డార్క్గా ఉంది. కలర్ వచ్చేసి మ్యాంగో ఎల్లో అండి. మొత్తం గ్యాప్ బార్డర్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా మనకి రంగోలీ జార్జెట్ అండి, చాలా కాస్ట్లీ ఫ్యాబ్రిక్. మీకు శారీ లెంత్ అయితే ఐదున్నర మీటర్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి కలర్ వచ్చేసి పికాకో అండి. పికాక్ కలరు, నెమిలి పింఛం కలర్ అంటారు కదా, పికాక్ కలర్ అండి. ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇవన్నీ గ్యాప్ బార్డర్లో రంగోలీ జార్జెట్ అండి. మొత్తం టోటల్ మనకి ఫోర్ కలర్స్ వచ్చేసాయండి. ఇదిగోండి, ఓవరాల్గా నేను మీకు శారీ కూడా ఎలా వస్తుందో చూపిస్తున్నాను చూడండి.
మనకి ఫుల్ వస్తుందండి. ఈ సిల్వర్ అనేది మనకి ఫుల్గా వస్తుంది. ఇదిగోండి చూడండి, శారీ అయితే చాలా బాగుందండి. లేటెస్ట్ కలెక్షన్స్ ఫ్రెండ్స్, మీకు మార్కెట్లో మరెక్కడా దొరకవండి ఇలాంటి కలెక్షన్లు. ఇది కూడా అండి అసలు వీడియోలో అయితే మరీ లైట్గా వైట్గా కనబడుతుందండి, రియల్గా అయితే చాలా థిక్గా ఉంది కలరు, నెమలి పింఛం కలర్ అండి. వంద చీరలో ఒక చీర ఎక్కడన్నా సరే స్మాల్ ప్రింట్ మిస్టేక్ కానీ ఎక్కడన్నా స్మాల్ డ్యామేజ్ కానీ ఏదైనా వచ్చినా ఎటువంటి కంప్లైంట్స్ రిటర్న్ పాలసీలు అయితే ఉండవండి. మ్యాక్సిమం రావండి, అస్సలు రావు. ఏదైనా బై మిస్టేక్ వచ్చినా ఒక మాట చెప్తున్నాము. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లస్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని మా వీడియో లింక్ని అయితే షేర్ చేయండి. Thank you for watching. Bye bye. See this next video.